తుంగతుర్తి మండలం, సూర్యాపేట జిల్లా. మా కరివిరాల కొత్తగూడెం అంటేనే ఉద్యమాల కిల్లా. ఈ కరివిరాల కొత్తగూడెం అంటేనే భీమిరెడ్డి నరసింహారెడ్డి, భీమిరెడ్డి కుశలవరెడ్డి. ఈ కరివిరాల కొత్తగూడెంలో కాంగ్రెస్ అనేది ఇక్కడ ఏరియానే లేకుంటున్న రోజులు జరిగింది ఇక్కడ. ఇప్పుడు మాత్రం తర్వాత తదనంతరం మనం ఎదిగినాక కాంగ్రెస్ పార్టీ అనేది ఊరికి తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో కుశలవరెడ్డి చేరడం జరిగింది. అప్పుడు ఈ ఊరంతా కాంగ్రెస్ అయింది. తర్వాత కుశలవరెడ్డి గారు కానీ, బిఎన్ గారు కానీ, ఈ జిల్లాలనే కానీ, ఈ ఎక్కడ రాష్ట్రంలో కూడా ఎవరికి కూడా లేనంతగా ఈ ఊరు మమేకమై కుశలవరెడ్డి గారు అప్పుడు ఎంపీ గారు ఉండే, బిఎన్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కుశలవరెడ్డి గారు అన్నగారితో మాట్లాడి వాళ్ళ అన్నతో చెప్పి, అన్న మన ఊరు పేద గ్రామం కాబట్టే మన ఊరికి భూములు లేవు, ఇల్లు కట్టుకుంటే సరిగ్గా జాగలు లేవు అని చెప్పి ఆ రోజు చెప్తే, ఏమంటే తమ్మి చూసుకోపో అనగానే మా పోతరా చెట్టు అని ఇక్కడ ఉంటుంది, దాని దగ్గర 9.5 ఎకరా భూమి ఇప్పించడం జరిగింది అప్పుడు వారు. తర్వాత బీసీ కాలనీలో ఈ 9, 9, 18 ఎకరాల భూమి ఇప్పించడం జరిగింది. తర్వాత మా ఎస్సీ కాలనీకి అసలే ఆ రోజు ఇల్లు లేవు వాళ్ళకు, లేకుంటే ఆడ 14 ఎకరాల భూమి ఇప్పించి అప్పుడు ఎన్టీ రామారావు పీరియడ్లో 14 ఎకరాల భూమిలో ప్రతి ఎస్సీ కుటుంబానికి ఇల్లు కట్టేయడం జరిగింది వారు. తర్వాత కరివిరాల కాడ కూడా 9 ఎకరాల భూమి ఇప్పించడం జరిగింది. తర్వాత వాళ్ళ తదనంతరం ఏం చేసిరంటే, వాళ్ళు చనిపోయిన కార్యక్రమంలో నేను తొర్రూరులో ఉండేటోడిని. అప్పుడు మా ఊరు ప్రజలు కుశలవరెడ్డి గారు, బిఎన్ గారు లేరు, రమేష్ వారి వారసత్వంగా నువ్వు ఉన్నావు, నువ్వు రా అని నన్ను కొత్తగూడ పిలిపించడం జరిగింది. వచ్చిన క్రమంలో మా దగ్గర కాసాల రాములు అని సర్పంచ్ ఉండే, ఆయనే ఇక్కడ ఏం చేయలేక పరిస్థితి, ఆయన ఆర్థిక పరిస్థితి బాగలేక నువ్వు రావాలని చెప్తే నేను ఊళ్ళో రావడం జరిగింది. వచ్చినాక బోర్లు కానీ మోటార్లు కానీ ఇక్కడ ఏదున్నా మన సొంత డబ్బులు పెట్టి వాటర్ ఇప్పించడం జరిగింది. ఇక్కడ మా కామ్లేటి గ్రామం కరివిరాల ఉండే, దానికి కూడా అదే పరిస్థితి ఉంటే దాన్ని కూడా బాగు చేయడం జరిగింది. అప్పుడు చూసి జనం సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, మీరు నిలబడాలి, మీ భార్య నిలబెట్టండి అని ప్రజలందరూ ఎన్నుకొని గెలిపిస్తే ఈ ఊరు పుట్టిన కాంచి కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి నా భార్యను గెలిపించడం జరిగింది. గెలిపించినాక మా ఊర్లో అప్పుడు ఎంపీ రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నాడు. ఎంపీ రాజగోపాల్ గారిని పట్టుకొని మా ఊళ్ళో ఫ్లోరిన్ బాధితులు ఎక్కువ ఉన్నారు కాబట్టికే ఫ్లోరిన్ ఉన్నది సార్, మాకు వాటర్ ప్లాంట్ కావాలి సార్ అని చెప్పంగానే ఒక 6 లక్షల వాటర్ ప్లాంట్ ఇప్పించిండు. తర్వాత సార్ మా ఊరు మెయిన్ రోడ్డు ముక్కు కోసుకున్నట్టే ఉంది, ఈ రోడ్డు వేయాలి సార్, ఇది ఇక్కడి నుంచి సాలపుషం నుంచి భీమిరెడ్డి కుశలవరెడ్డి ఇంటి దగ్గర అనగానే వేసుకోపో బిడ్డ అంటే 10 లక్షల రోడ్డు వేపించడం జరిగింది. తర్వాత అటనే యాదవ బజార్లో కూడా రోడ్లు మోకాళ్ళటువంటి బురద ఉండే, అప్పుడు వాళ్ళు కూడా మాకున్నదా నువ్వు ఎట్లన్నా ఏపీ అంటే రాజగోపాల్ని పట్టుకొని మోకాలు అది కూడా బీసీ కాలనీ యాదవ్ బజార్లో 10 లక్షల రోడ్డు వేపించడం జరిగింది. అట్టాగే మా ఊర్లో సార్ చాలా పేద గ్రామం. మా పేద గ్రామంలో ఆ రోజు 200 రూపాయలు పెన్షన్ వచ్చేది. ఆ పెన్షన్ వచ్చినప్పుడు కూడా సార్ మా ఊళ్ళో పెన్షన్స్ కూడా అందట్లేవు, ఎంతమందికి అందుతలేవు లిస్ట్ ఇవ్వమని చెప్తే 330 మందికి తెలంగాణ వచ్చేందుకు 6 నెలలు పెన్షన్స్ ఇవ్వటం జరిగింది, ఇప్పించడం జరిగింది. అట్లాగే మా దగ్గర ఇంకా సార్ మా దగ్గర వీధి లైట్లు లేవు సార్ అని చెప్పంగానే మా ఊళ్ళో 100 లైట్లు మెర్కూర్ లైట్లు అప్పుడు వేపించడం, అప్పుడు లైట్ అంటే తెలియదు, లైట్లు వేపించడం జరిగింది. అట్లాగే తుంగతుర్తి మండలంలో కూడా మా దగ్గర సార్ మా దగ్గర గవర్నమెంట్ కాలేజీలో విద్యార్థులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారు. వస్తుంటే సైకిళ్ళు కొనుక్కోవడానికి లేదు కాబట్టి అంటే 350 సైకిళ్ళు ఇప్పేయడం జరిగింది మండలంలో. అందులో నా గ్రామంలో ముఖ్యంగా 25 సైకిళ్ళు ఇవ్వడం జరిగింది. దాన్ని ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పుడు తర్వాత మనం చేసే కార్యక్రమాలు అయిపోయినాక కూడా మనం ఏం చేసిందంటే మళ్ళీ గవర్నమెంట్ మారింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. మళ్ళీ సర్పంచ్ ఎన్నిక ఎస్సీకి రావడం జరిగింది. ఎస్సీకి రాగానే నేను పట్టించుకోకుండా ఉండటం వల్ల టీఆర్ఎస్కు అప్పుడు మద్దతు పలికి టీఆర్ఎస్కు వాళ్ళు సర్పంచ్ కావడం జరిగింది. టీఆర్ఎస్ పాలన 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ 5 సంవత్సరాలు చేస్తే 7 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలన చేసారు. ఒక్క రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ ఏది ఇచ్చిన దాఖలాలు లేవు. అప్పుడు ప్రజలు మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు మళ్ళీ వచ్చినాయి. సర్పంచ్ ఎన్నికలు వస్తే ఇప్పుడు ఏం చేసిరంటే మా ఊళ్ళో నా తరపున ఒక 5గురు నిలబడటం జరిగింది. 5గురు నిలబడితే ఈ ఊరు అయ్యా నువ్వు మీరు వేరే వాళ్ళు నిలబడితే ఓట్లు పడాయి, ఈ ఊళ్ళో గుత్తేదారులు అయ్యర్రు, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, టీఆర్ఎస్ గవర్నమెంట్లో గుత్తేదారులు ఎక్కువైపోయారు, వాళ్ళు వీళ్ళు కలిసి పంచుకుంటారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ గెట్టు తగాదాలు, ఇండ్ల తగాదాలు, భూమి తగాదాలు, గుండు గుత్త బేరాలకై కొంతమంది రౌడీ ముఖ తయారయ్యి ఇక్కడ మొత్తం టీఆర్ఎస్ గవర్నమెంట్ రౌడీలను తయారు చేసిన ఆ గాదరి కిషోర్ గారు ఆ రోజు రౌడీ ముక్కలు తయారు చేసి గెట్టు తగాదాలు పంచాయతీలు పెట్టి ఇక్కడ బాగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయటం వల్ల మళ్ళీ మీరు ఎవరు నిలబడ్డా గెలవరు కాబట్టి మీరే నిలబడాలి, మీ అయితేనే ఈ ఊళ్ళో వీళ్ళను ఈ రౌడీ ముక్కను ఆదాయించే శక్తి నీ దగ్గరనే ఉంది, నువ్వే ఉండాలని అంటే నేను ఉండటం జరగదు కొంచెం అంటే నీ భార్యనైనా పెట్టుకుంటామని వాళ్ళు మా ఊరి ప్రజలు నా భార్యను పెట్టుకోవటం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మా గవర్నమెంట్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది కానీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇప్పలే. మా గవర్నమెంట్ రాగానే రేషన్ కార్డులు ఇప్పించినాం, మా గవర్నమెంట్ రాగానే సన్న బియ్యం ఇప్పించినాం, మా గవర్నమెంట్ రాగానే ఉచిత బస్సులు మహిళలకు ఉచిత బస్సు ఇప్పించిండు. మా రైతు మా ఊళ్ళే ఇంకోటి ఏంటంటే దేశం మొత్తం రాష్ట్రం మొత్తంలో కూడా మా గవర్నమెంట్ రాగానే ఉచిత కరెంటు ఇవ్వటం జరిగింది. అట్టాగే 2 లక్షల రుణమాఫీ రైతుకు ఇవ్వటం జరిగింది. ధాన్యం కొనుగోలులో సన్న వడ్లకు 500 బోనస్ ఇవ్వటం జరిగింది. 6 గ్యారెంటీలు ఒప్పుకొని 2 సంవత్సరాలనే 5 గ్యారెంటీలు చేసే చరిత్ర కాంగ్రెస్ పార్టీకి దక్కింది, రేవంత్ రెడ్డికి దక్కింది.
అట్లాగే మరి నువ్వు చెప్పినావు, నీ నలుగురికి నీ కుటుంబాల జాబులు ఇచ్చే కేసీఆర్ గారు చేసిన పరిపాలన ఇక్కడ మా ప్రజలకు నచ్చలేదు, ప్రజలు ఇబ్బంది పడుతుర్రు. కాబట్టికే మీరు ఇచ్చింది ఏ దాఖలాలు లేవు. ఇప్పుడు కొంతమంది మాయ మాటలు చెప్తారు. ఏం చెప్తారు? గాదరి కిషోర్ లాంటి వాళ్ళు మా ఊళ్ళో కొంతమంది చీటో మాట లీడర్లు కలిసి ఆ గాదరి కిషోర్ అంటాడు వచ్చి మేము కాలువలు నీళ్ళు వదిలిపెట్టామంటాడు. అరే తిగులగ్గా కాలువలు నువ్వు వదిలిపెట్టలేదురా బాబు, రాజశేఖర్ పీరియడ్లోనే కాలువలు తీయటం జరిగింది. 2 కార్లు కాలువలో నీళ్ళు ఇప్పించి మా చెరువులు నింపుకోవడం జరిగింది. కొత్తగూడ మెయిన్ కాలువకే పొక్క పెడితే కొంతమంది దుర్మార్గులు నా మీద కేసు పెట్టకపోతే ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఫోన్ చేసి సత్తాన సీఐ ఉండే, ఏయ్ నావని ఎట్ట పట్టుకుంటావు, రైతుల కోసం కాలువ నువ్వు ఎట్ట కేసు పెడతావు అనగానే పీక్కొని పోవడం జరిగింది. ఆ రోజు రాజశేఖర్ లేకుంటే ఈ కాలువలు నింపకుంటే ఈ కేసీఆర్ వాడండి, కేసీఆర్ తెచ్చి నీళ్ళు తెచ్చిందంటారు. ఆ రోజు రాజశేఖర్ దర్వాన కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇక్కడ నీళ్లు తాగడం జరిగింది తప్ప ఇంకో పార్టీ చేసిన ఏం లేదు. ఏమైనా వాళ్ళ లీడర్లను భూముల పంచాయతీలు పాత భూములు ఏడన్నా తోముకొని తిను అని ఆ కేసీఆర్ తోలిండు. అట్లనే అన్ని గ్రామాలలో కూడా ఇదే జరిగింది తప్ప ఇంకోటి జరిగింది ఎక్కడా లేదు, దాఖలాలు లేవు. కాంగ్రెస్ పార్టీలో ఉండదు. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజా పక్షపాతి, అట్ట తప్ప రైతు పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే. ఎవరికైనా ఎన్నైనా కార్యక్రమాలు చేసుకోవచ్చు, నేను ఎమ్మెల్యేనే చెప్పుకోవచ్చు, మంత్రి. ఇది స్వతంత్రమైన పార్టీ. అదే టీఆర్ఎస్ పార్టీలో ఏకముఖి గెస్ట్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ నువ్వు ప్రజాపాలన భవన్కు రాలే. ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ప్రజలతో వద్దకు పాలనని ప్రజల దగ్గరకు కూర్చొని ప్రతి సోమవారం ప్రతి మనిషికి కలుస్తుండు. నువ్వు ఎన్నడన్నా కలిసిన దాఖలు ఉన్నాయా? కేసీఆర్ కానీ ఈ గాదరి కిషోర్ కానీ గుండాలు తయారు చేసి తప్ప, భూముల పంచాలు తప్ప, ప్లాట్ల పంచాలు తప్ప ఆయన చేసినది ఎక్కడన్నా శూన్యం అని చెప్పి అంటున్నాం. ఇవాళ మా ఎమ్మెల్యే గారు కూడా ఉన్నాడు. మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండు, తమ్మి నువ్వు గెలిచినాక నా నిధులు నీకు అందరికంటే ఎక్కువ మెరుగ్గిస్తాను నాకు చెప్పిండు, ఈ ఇండ్లు ఇప్పిస్తాను. అట్లాగే మా కోమటిరెడ్డిలో కూడా చెప్పిన, సార్ నేను ఇట్లా సర్పంచ్గా నా భార్యను పెట్టిన, మరి ఏంది సార్ అని అడిగితే, అరే రమేష్ గెలిచిరా, నువ్వు గెలిచి వస్తే నీ ఊరిని కూడా రేపు నీ చిన్న ఆయన కూడా మంత్రి అవుతున్నా అన్న మంత్రి ఉన్నాడు, నీ ఊరికి వస్తాం, నీ ఊరికి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తాము. అట్లా అదిగా సార్ మా ఊళ్ళో ఇండ్లు పేదలు ఉన్నారు, ఆ రోజు బీరోడ్లు కట్టించిన ఇండ్లే ఉన్నాయి, ఇక మళ్ళీ తర్వాత రాజశేఖర్ రెడ్డి కట్టించిన ఇండ్లు ఉన్నాయి, చాలా ఇండ్లు వెనకబడిపోయింది మా గ్రామం కాబట్టి నువ్వు వచ్చి మాకు ఇండ్లు ఇవ్వాలి. ఆ రోజు మాకు ఒప్పుకున్నావు 350 ఇండ్లు ఇస్తాని మా దురదృష్టవశాత్తు ఎంపీ గారు ఓడిపోవడం జరిగింది అప్పుడు. ఇప్పుడు కూడా వారిని పట్టుకొస్తాం, ఎమ్మెల్యే గారిని పట్టుకొస్తాం, మా ఎంపీని పట్టుకొస్తాం, పట్టుకొచ్చి మాకు ఎందుకు పనులు చేయరో అడుక్కొని మా ఊరిని అభివృద్ధి డెవలప్ చేసుకుందామని మేము ఇప్పుడు ముందుకు దిగినాం. ప్రజలతోనే ఉంటున్నాం, ప్రజలతోనే ఉంటాం. ఎప్పుడైనా ప్రజాపాలనే మాకు ముఖ్యం తప్ప మాకు ఏదో ఆ లబ్ధి కోసం సర్పంచ్ అంటే ఓ జేబులో దండుకుంటానికో దున్నుకుంటానికో ఉండే తప్ప సర్పంచ్ అంటే ప్రజల మనిషి, ప్రజలలో తిరిగేటోడు సర్పంచ్, ప్రజల కోసం ఉండేటోడు సర్పంచ్. కానీ ఎవడో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి అలా నిన్న మొన్న తిరిగిన టీఆర్ఎస్ పార్టీ నేను సర్పంచ్ అని తిరుగుతాడు. అది ప్రజలు రేపు 11వ తారీఖు నాడు గుణపాఠం చెప్తారు. గుణపాఠం చెప్పి వాళ్ళదేందో ప్రజలు చూస్తారు. 11 సాయంత్రం మీకు రిజల్ట్ తెలిసిపోతుందని చెప్తున్నాం. మా ప్రజల తరఫున, కరివేల కొత్తగూడెం తరఫున మీ అందరికీ ప్రెస్ వాళ్ళకు ధన్యవాదాలు చెప్పుకుంటాం.